హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చపాతీలు తక్కువ ఆయిల్తో స్మూత్గా ఎంతో టేస్టీగా ఉండే ఈ టేస్టీ టేస్టీ చపాతీని ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. వీడియోస్ చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, తయారయ్యే విధానం చూద్దాం రండి. ముందుగా రెండు కప్పులు గోధుమ పిండి తీసుకుందాం. నేను ఇలాంటి కప్పులు రెండు తీసుకుంటున్నాను, దీంతో రెండు తీసుకుంటున్నాను. మెజర్మెంట్ కోసం మీకు చూపిస్తున్నాను. రెండు తీసుకుంటున్నా. ఎంతో స్మూత్గా చపాతీలు ఎలా కలుపుకోవాలి చూద్దాం. దీంట్లో మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ రెండు స్పూన్లు వేసుకుంటున్నాను నేను, చూసుకొని వేసుకోండి మీ టేస్ట్కి సరిపడా. అలాగే ఇది కొంచెం ఉప్పు అంతా ఇలా కలిసేలా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకోవటం వల్ల చపాతీలు చాలా స్మూత్గా చాలా బాగా వస్తుంది. నేను ఒక రెండు స్పూన్లు వేసాను. ఇది కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇదంతా బాగా ఇట్లా ఈ ఆయిల్ ఈ పిండి బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేయటం వల్ల చపాతీలు చాలా స్మూత్గా బాగా వస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా దీంట్లో మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకుందాం. దీంట్లో మనం చూసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకుందాం. ఇది మొత్తం బాగా కలిసేలా కలుపుకుందాం. ఇలాగే మొత్తం వాటర్ పోసుకొని చూసుకొని బాగా మొత్తం కలుపుకోవాలి. మొత్తం పిండి ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం స్మూత్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల పిండి చపాతీలు చాలా స్మూత్గా వస్తాయి. ఇది కాసేపు ఒక అరగంట సేపు దీన్ని నాననివ్వాలి. మూత పెట్టుకుందాం. ఒకసారి పిండి చూద్దామండి. పిండి చాలా బాగా నానింది కదా. మళ్ళీ ఒకసారి ఇట్లా అనుకొని మనం చపాతీలు చేసుకుందాం. పిండి చాలా స్మూత్గా ఉంది. అరగంట సేపు నానబెట్టుకోవటం వల్ల చపాతీలు చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ పిండిని మనం చిన్న చిన్న బాల్స్లా చేసుకుందాం. ఈ సైజ్ అది సరిపోతే అన్నీ ఇలాగే చేసుకొని పెట్టుకుందాం. అన్నీ ఇలా చేసుకొని పెట్టుకోవాలి. దీనిపైన మనం పొడిపిండి కాస్త చల్లుకొని, కొంచెం పొడిపిండి చల్లుకొని మనం ఇలా ఈ ఫ్లోర్ పైన చేసుకుందాం. ఇదంతా ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాం ఫ్లోరు. దీనిపైన మనం చేసుకుందాం. అన్ని చపాతీలను ఇలాగే నీట్గా చేసుకుందాం.
మొత్తం మరీ పలసగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజులో మొత్తం చపాతీని ఇలా చేసుకొని పెట్టుకుందాం. అన్నీ ఇలాగే రెడీ చేసుకొని పెట్టుకో అన్ని చపాతీలన్నీ ఇలాగే చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వీటిని కాల్చుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి అట్లా అట్టలు రేకు పెట్టుకుందాం. ఇది వేడయ్యింది. దీనిపైన మనం కొంచెం ఆయిల్ రాసుకుందాం. అలాగే ఒక్కొక్క చపాతీ వేసుకొని పెట్టుకుందాం. అలాగే కొంచెం పైన నుంచి కూడా ఆయిల్ రాసుకుందాం. ఎక్కువ ఆయిల్ పట్టదు, ఎందుకంటే మనం ఇందాక పిండి కలిపేటప్పుడు ఆయిల్ వేసుకున్నాం కాబట్టి కొంచెం లైట్గా పడుతుంది. చూసుకొని నీట్గా కాల్చుకుందాం. ఇలా మొత్తం బాగా కాల్చుకొని ఈ చపాతీ తీసుకుందాం. అలాగే ఇంకో చపాతీ వేసుకుందాం. ఇది కూడా అంతే, సేమ్ దానిలాగే మొత్తం ఈవెన్గా కాలేలా కాల్చుకోవాలి. ఇలాగే అన్ని చపాతీలు కాల్చుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. అన్ని చపాతీలు ఇలా చేసి పెట్టుకొని ఇలా శార్వాతో కొని ఇలా శార్వాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే చపాతీ ఎంత స్మూత్గా వచ్చిందో చూద్దామా. చాలా జ్యూసీగా, చాలా మెత్తగా, చాలా బాగుంది. ఈ శార్వాలో డిప్ చేసుకొని తిందాం. అలాగే ఈ శార్వా ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, చూడని వాళ్ళు వెళ్ళి తప్పకుండా చూడండి. అలాగే ఈ చపాతీలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends.